దేశీయ స్టాక్ మార్కెట్లు ఫుల్ జోష్ మీదున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో దుమ్ము రేపుతున్నాయి. సెన్సెక్స్ ఏకంగా రెండు వేల పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ మొదలుపెట్టింది. ప్రస్తుతం వెయ్యి పాయింట్లకు పైగా లాభంతో కొనసాగుతోంది. అటు నిఫ్టీ కూడా ఆరు వందల పాయింట్లకు పైగా పుంజుకుంది. ఎన్డీఏ కూటమి మళ్లీ అధికారంలోకి వస్తుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సూచీల్లో జోష్ నింపాయి. అంతర్జాతీయ మార్కెట్లలోనూ సానుకూలతలు దన్నుగా నిలుస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్టాక్ మార్కెట్ నిపుణులు నరసింహారావు గారు మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే నరసింహారావు గారు.
ఆ, నమస్కారం అండి. నా పేరు నరసింహమూర్తి అండి.
నరసింహమూర్తి గారు చెప్పండి, స్టాక్ మార్కెట్లు ఎగ్జిట్ పోల్స్ వల్ల జోష్ మీద ఉన్నాయని మనం అనుకోవచ్చా?
మరి అంతే కదండి. ఈ మధ్య ఏమైందంటే ఈ పార్టీకి మెజారిటీ వస్తుందా రాదా, గవర్నమెంట్ డిస్టర్బ్ అవుతుందా అనే ఆలోచనలో స్టాక్ మార్కెట్లో అలా ఒత్తిడిలో ఉన్నాయండి. మా ఇక సత్తా మార్కెట్ అని ఒకటి ఉంటుంది. ఆ సత్తా మార్కెట్లో ఈ పార్టీ పవర్లోకి రావ రాకపోవచ్చు అని ఒక పేరుంది. ఆ విధంగా అనుకున్నాను. సారీ అండి, ఒక నిమిషం ఒక నిమిషం.
ఓకే
సో ఈ సత్తా మార్కెట్లో ఒక రకమైన
right, thank you Narasimhamurthy గారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఫుల్ జోష్ మీద ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో దుమ్ము రేపుతున్నాయి. సెన్సెక్స్ ఏకంగా రెండు వేల పాయింట్లకు పైగా లాభంతో ట్రేడింగ్ మొదలుపెట్టింది. ప్రస్తుతం వెయ్యి పాయింట్లకు పైగా లాభంతో కొనసాగుతోంది. అటు నిఫ్టీ కూడా ఆరు వందల పాయింట్లకు పైగా పుంజుకుంది. ఎన్డీఏ కూటమి మళ్లీ అధికారంలోకి వస్తుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సూచీల్లో జోష్ నింపాయి. అంతర్జాతీయ మార్కెట్లలోనూ సానుకూలతలు దన్నుగా నిలుస్తున్నాయి.